Praise the Lord. నేటి వాగ్దానము: చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనము. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని హృదయానుసారుడైన దావీదు దేవుని నివాస మందిరమును ప్రేమించున్నాను అంటున్నాడు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ప్రసన్నత కలదు, శాంతి సమాధానము నెమ్మది కలదు. నీ మందిరం నందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ ఆవరణములో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం నొద్ద నుండుట నాకు ఇష్టము, పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. కనుక దావీదు దేవుని మందిరంలో నివసించాలని ఎంతో ఆశపడుచున్నాడు. మనం కూడా దేవుని మందిరమును ప్రేమించే వారంగా, ఆయన సన్నిధిని కోరుకునే వారంగా ఉండాలి. యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఆమేన్.